పౌర హక్కుల పోరాటంలో యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో అలాగే పౌర హక్కు సంఘాల సీనియర్ నాయకులు ప్రస్తుతం హరగోపాల్, ప్రొఫెసర్ హరగోపాల్ అయితే మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సందర్భంగా యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో పౌర హక్కుల గురించి ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశంలో ఏ విధంగా ముందుకెళ్తారు, ఏ విధంగా వెళ్లాల్సిన అవసరం వస్తుంది?
అయితే యాభై ఏళ్ల క్రితము ఈ దేశంలో వ్యవస్థ మారాలని ప్రజా పోరాటాలు ప్రారంభమయ్యాయి. అవి రెండు వందల ఏళ్ళ నుంచి జరుగుతున్నాయి. ప్రజా పోరాటాలు ప్రారంభమైనప్పుడు రాజ్య నిర్బంధము పెరిగినప్పుడు ప్రజలకు పోరాడే హక్కు ఉంటుంది. రాజ్యము రాజ్యాంగం ప్రకారము, చట్టబద్ధ ప్రకారం హక్కులను గౌరవిస్తూ ఉద్యమాలని ఎదుర్కోవాల్సింది, కానీ నిర్బంధం ద్వారా, బలప్రయోగం ద్వారా కాదు అనేటువంటి ఒక అవగాహనతో, ఒక తాత్విక అవగాహనతో పౌర హక్కుల సంఘాలు ఏర్పడ్డాయి. గత యాభై ఏళ్ళుగా చాలా త్యాగాలు జరిగాయి. ఆరు మంది నాయకుల్ని కోల్పోయాము. విపరీతంగా నిర్బంధము వచ్చింది. అన్ని నిర్బంధాలకు తట్టుకుంటూ, ఆటుపోట్లకు తట్టుకుంటూ ఉద్యమం నిలబడింది. ఇవాళ యాభై ఏళ్ల తర్వాత రేపు భవిష్యత్ ఏమిటి? తర్వాత ప్రజల్లో ఒక రకమైన ద్వేషభావనలు బాగా పెరిగాయి. తర్వాత ప్రజల్లో ఇంత ద్వేషభావం వచ్చి ప్రజల్లోనే సంక్షోభం వస్తే ఇంకా రాబోయే కాలంలో రాజ్యం ఏం చేయబోతుంది? రాజ్యము సంక్షోభాన్ని నివారించే బదులు అది సంక్షోభంలో భాగమైంది. ఇవాళ మనం అందరం భయపడవలసింది ఏంటంటే, ఏ రాజ్యమైతే సమాజంలో ఘర్షణ నివారించాలో ఆ రాజ్యమే ఘర్షణానికి కారణమైనప్పుడు ఇంకా సమాజానికి మిగిలేది ఉద్యమాలే. పౌర హక్కుల ఉద్యమము రేపు చేయబోయేటువంటి పని కానీ, లేదా అన్ని హక్కుల ఉద్యమాలు దేశవ్యాప్తంగా చేయవలసిన పని ఏమిటంటే, అటు రాజ్యాన్ని నిలదీయాలి, రాజ్యము చట్టబద్ధం ప్రకారం నడుచుకోవాలనేది ప్రజల చైతన్యాన్ని పెంచాలి. అలాగే సమాజంలో పెరుగుతున్న ద్వేషం ఏదైతుందో దాన్ని తగ్గించి ప్రజలు సమ అంటే సా సామూహికంగా ప్రజలు అంటే సోదర భావంతో జీవించేటువంటి ఒక సమాజము కావాలి అనేటువంటిదే పౌర హక్కుల సంఘాన్ని నడిపిస్తుంది. కనుక రేపు పౌర హక్కుల సంఘాలు చేయవలసిన బాధ్యత, చేయవలసిన పని ఇవాళ చేయాల్సిన దానికంటే ఎక్కువ ఉంది. వచ్చే యాభై ఏళ్ళు ఈ దేశం మానవీయంగా, ప్రజాస్వామ్యంగా ప్రజలంతా కలిసి జీవించేటువంటి ఒక సమాజం కావాలి అనే స్వప్నం ఏదైతుందో దాని కొరకు పౌర హక్కుల సంఘాలు పనిచేస్తాయి. అవి దేశభావాలు ఉండి సమాజాన్ని విభజించి హింసను పెంచేటువంటి శక్తులు కొన్ని ఉంటాయి.
ఈ రెండిటి మధ్యన అంతిమంగా మానవీయమైన విలువలు ఉన్నటువంటి ఉద్యమాలే అంతిమ విజయాన్ని సాధిస్తాయి. మానవ చరిత్ర అంతా ఆ దిశగానే పోతుంది అనేటువంటి విశ్వాసంతో పౌర హక్కుల సంఘాలు పనిచేస్తాయి.
అంటే రాజ్యాంగ పరంగా మన రాజ్యాంగ పౌరులకు అన్ని హక్కులు చట్టాలు కల్పించాయి. ఈ నేపథ్యంలో ఆ హక్కులు చట్టాలు ప్రభుత్వాలు చేస్తున్నట్టు పనుల మీద ప్రశ్నిస్తే మాత్రం వారిపైన దాడులు జరగడం, ఇబ్బందులు పెట్టడం, లాకప్ డెత్ అంశాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. వాటి గురించి అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి రాజ్యాంగబద్ధంగా పోవాల్సినటువంటి ప్రభుత్వాలు వాటికి వ్యతిరేకంగా పోతున్న పట్ల ఈ దుస్థితిని ఎలా చూడొచ్చు?
అంటే అదే చెప్తున్నాను, రాజ్యము సమస్యలను పరిష్కరించి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటే రాజ్యాంగం రాజ్య రాజ్యం ముందుకు పోతుంది, రాజ్యానికి సాధికారత ఉంటుంది. కానీ రాజ్యమే సమస్యలకు కారణమైనప్పుడు, మీరు చెప్పేటువంటిది అప్పుడు రాజ్యమే దానికి కారణమైనప్పుడు, రాజ్యమే సమాజంలో ఘర్షణ పెంచినప్పుడు, అప్పుడు వచ్చే ప్రమాదం ఏదైతుందో అప్పుడు సమాజము చైతన్యవంతంగా, సమిష్టిగా, సంఘటితంగా దాన్ని తట్టుకుంటే, దాన్ని ఎదిరించి, దాన్ని ప్రతిఘటిస్తే తప్పించి రేపు ఈ రాజ్యం యొక్క స్వభావం ఏదైతే మారుతున్నదో దాన్ని మారకుండా రాజ్యం మరింత ప్రజాస్వామ్యంగా చట్టబద్ధంగా పాలించకుండా పాలించడం సాధ్యం కాదు. కనుక పౌర హక్కుల సంఘాలు ఏం చేస్తాయంటే ప్రజా చైతన్యాన్ని పెంచి ఒక ప్రతిఘటన వాతావరణాన్ని పెంచడం వలన రేపు రాజ్యంగానే మీరు చెప్పే సమస్యలు రాకుండా పౌర హక్కుల సంఘాలు ప్రజల వైపు నిలబడతాయి.
ప్రజల హక్కుల గురించి కూడా పెద్ద ఎత్తున ప్రశ్నించినటువంటి చాలామంది పౌర హక్కుల సేవకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఉన్నారు. ఇటీవల సాయిబాబా గారు కూడా పది సంవత్సరాల పాటు పౌర హక్కుల గురించి ఎన్నో ఉద్యమాలు చేసిన వాళ్ళు జైలు నుండి కూడా ఇటీవల విడుదలయ్యారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఇప్పుడు సాయిబాబా యొక్క అనుభవం ఏదైతుందో అది సమాజానికి పాఠం కదా. ఒక వికలాంగుణ్ణి అంతకాలంగా జైల్లో నిర్బంధించి ఇవాళ అతను నిర్దోషని కోర్టు తేల్చిన తర్వాత, అంటే నిర్దోషులం కూడా వాళ్ళు నిజంగా వికలాంగులైనప్పుడు కూడా జైల్లో వేసేటువంటి ఒక ప్రభుత్వం ఉన్నదని, ఒక ఒక రకమైనటువంటి <clears throat> చట్టబద్ధ గౌరవం లేనటువంటి సమాజం ఉందని సాయిబాబా జీవితము ఆయన జీవితమే కాదు, సాయిబాబా అనుభవము సామాజిక అనుభవం. సామాజిక ఆయనకు జరిగిన అన్యాయం సమాజము గుర్తిస్తున్నది, దానివల్ల కూడా చైతన్యం పెరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం రాజ్యాంగ పరిధిలో ప్రభుత్వాలు నడుస్తున్నాయి అనుకోవచ్చా, లేకపోతే ప్రభుత్వాలే రాజ్యాంగాన్ని నడిపిస్తున్నాయి అనుకోవాలి?
లేదు, రాజ్యాంగాన్ని ఇప్పుడు వాళ్ళు పక్కకు పెట్టేశారు. వాళ్ళు తోచినట్లుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా నిర్భ అంటే వాళ్ళు పరిపాలిస్తున్నారు. ఈ పరిపాలన సాగదని చెప్తున్నాం మేము. పౌర హక్కుల సంఘం ఏంటంటే ప్రజలను, ప్రజా సమస్యలను పరిష్కరించకుండా ఏ ప్రభుత్వాలు కూడా నిర్బంధం ద్వారా, అది ఇందిరాగాంధీ కేసులో చూసాం, ఏ అంటే నియంతృత్వం పాటించిన ప్రతి ముఖ్యమంత్రి ఓడిపోయాడు. మళ్ళీ ఇక్కడ తెలంగాణలో కూడా మనం చూసాం. కనుక నిర్బంధం కొంతకాలం నడుస్తుంది, కానీ మనుషులకు ఉండే నిజమైన ఆకలి, అసమానతలు, వాళ్ళకు నిరుద్యోగం, ఇలాంటి సమస్యలు ఉన్నంతకాలము సమాజంలో పౌర హక్కుల ఉద్యమం ఉంటుంది ఆ సమస్యలను పరిష్కరించడం కొరకు. కనుక పౌర హక్కుల ఉద్యమము నిజమైన మానవీయ సమస్యలు పరిష్కరించడం కొరకు, ప్రభుత్వాలేమో ఏవో ఒక రకమైనటువంటి నిర్బంధం ద్వారా పరిపాలించాలనుకుంటే, కాబట్టి ఈ రెండింటి మధ్యన జరిగే ఘర్షణ ఏదైతే పౌర హక్కుల సంఘం చరిత్రలో తప్పకుండా గెలుస్తుంది.
చివరిగా ఒక ప్రశ్న, పౌర హక్కుల సంఘం తరపున కూడా చాలామంది కూడా ఒక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ఇతర వర్గాల మీద కూడా చేసేటువంటి వాటి గురించి మాట్లాడకుండా కేవలం హిందుత్వ వర్గాలకు సంబంధించి మాత్రమే మీరు వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి కొంతమంది నాయకులు అభిప్రాయపడుతున్నారు. దాటిపై వారి అభిప్రాయం కూడా చెప్తారు. దీని గురించి మీరు
అది ప్రచారం. ఒక పౌర హక్కుల సంఘము నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు, దానికి విశ్వసనీయత పెరిగి ప్రజల్లో గౌరవం పెరుగుతున్నప్పుడు దానికి వ్యతిరేకంగా ప్రచారము చేయవలసిన అవసరం వాళ్ళకు ఉంది. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక వర్గం అని అంటారు. కానీ మేము పురుషాధిక్యత మీద, కుల యొక్క దేని మీద, ఫ్యాక్షనలిజం మీద, అంటే మేము చెయ్యని అంటే పౌర హక్కుల సంఘము సృష్టించని సమస్య లేదు. ఎన్ని రకాల సమస్యలు సమాజంటే వాటికి అన్నిటి స్పందిస్తున్నాం. ఒక వర్గం అనే ప్రశ్న ఎక్కడ వస్తుంది? పురుషాధిక్యత ఉందనుకోండి, దానికి వ్యతిరేకంగా, ఆత్మహత్యల మీద వ్యతిరేకంగా, రైతుల ఆత్మహత్యలకు వ్యతిరేకంగా, రైతుల తరఫున, రైతు పోరాటాల తరఫున, ఆదివాసుల పోరాటం, దళితుల పోరాటం. కనుక పౌర హక్కుల సంఘం విస్తృతమైన పరిధి ఉంది. అదేదో ఒక్కరికొరకే పనిచేస్తుంది, ఒక అది ప్రచారము. ఆ ప్రచారం వాళ్ళకి అవసరము. కానీ ప్రజలు తమ అనుభవం ద్వారా అర్థం చేసుకొని మాకుండే విశ్వసనీయత తప్పకుండా మాకు ఉంటుంది అనేటువంటిది ఈ సందర్భంలో
ఈ యాభై వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు. నేటి సమాజాన్ని ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే చెప్తున్నాం కదా, నేటి సమాజంలో ఒక ప్రథ ఫ్యాసిజం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ప్రజల మధ్యన ఒక విద్వేషాలు పెంచుతున్నారు. పౌర హక్కుల సంఘం దానికి వ్యతిరేకంగా ఒక మానవీయ విలువల కొరకని తప్పకుండా పనిచేస్తుంది.
ఇది పౌర హక్కుల సంఘంలో యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భం కూడా ప్రొఫెసర్ హరగోపాల్ పౌర హక్కుల సీనియర్ నాయకులుగా వారైతే చెప్తున్నారు. దేశ భవిష్యత్తు కోసం మనుషులు ఉన్నటువంటి అసమానతల రూపుమాపే విధంగా కూడా ప్రతి ఒక్క పౌరునికి రాజ్యాంగం కల్పించిన హక్కులు కూడా అందించే దిశగా ఈ యొక్క పౌర హక్కుల సేవా సంఘం అయితే ముందుకెళ్తుంది. ప్రపంచంలో కాదు ఎక్కడైనా కూడా మనుషుల కోసం, దళితుల కోసం, ఆదివాసుల గిరిజనుల కోసం పౌర హక్కులు, పౌరులకు ఎలాంటి హక్కులు ఉన్నాయో వాటిని కల్పించే దిశగా వాటి వాటిని వాళ్ళకు అందించే విధంగా ముందుకెళ్తామంటూ కూడా చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో మహేష్, బాగ్లింగంపల్లి.